పాఠము చెప్పేటప్పుడు దిక్కులు చూడడము చేయాలా వద్దా? చేయాలి. దిక్కులు చూడాలి కదా. చేయాలా చేయొద్దా? చేతులు నలుపుకుంటున్నారు ఇట్లా ఇట్లా. చేతులు నలుపుకోవడం అవసరమా? వెన్నెముక తిన్నగా పెట్టాలి, బ్యాక్ బోన్ స్ట్రైట్. చేతులు, రెండు చేతులు దగ్గరికి పెట్టకండి, దూరం పెట్టుకోండి. దూరం అంతే. అలా కూర్చుంటే అలాగే కూర్చోవాలి. మళ్ళీ అటు ఇటు కదలడం మెదలడం చేయొద్దు. అలాగే కూర్చోవాలి అంతే. దిక్కులు చూడొద్దు, నవ్వొద్దు, ఏడవద్దు. కాళ్ళు ఆడిస్తున్నారు ఆ అబ్బాయి ఎవరో, కాళ్ళు ఆడించొద్దు. ఒక 10 నిమిషాలు ఇలా కూర్చోవాలి. కళ్ళు తెరుచుకోండి పర్లేదు, కానీ ఇలా కదలకుండా కూర్చోండి. అందరు సరి కూర్చోండి, సరి కూర్చో బాబు, నువ్వు సరి కూర్చో, సరి కూర్చో. అందరు ఇలా కూర్చున్నారు చూడు. నువ్వే, నీ పేరేంటి? రాజా. రాజు చూడు బాబాయ్, అన్నయ్య ఎట్లా కూర్చున్నాడు, సరే కూర్చో. వెన్నెముక తిన్నగా పెట్టండి, బ్యాక్ బోన్ స్ట్రైట్. మళ్ళీ చేతులు అలాగే ఉండాలి, ఇంకా ఇటు అటు. మా మొహాలు చూడండి, పక్కకు చూడకండి.
పిల్లలకు ఫిలప్ చేసి తెచ్చాను. గంగాధర్ అడిగాడు.
సంచిలో
బ్లాక్ సంచి,
సంచిలో ఉంది పెద్ద సంచి.
బ్లాక్ సంచి,
కాబట్టి ఇది మీరు మొట్టమొదలు నేర్చుకోవాలి.
బ్లాక్ సంచిలా ఫామ్ ఇస్తారు.
ఏది ఇప్పుడు మేము చెప్పింది?
బ్లాక్ సంచి ఉందా?
నవ్వడము, దిక్కులు చూడటము, వేరే పెద్ద సంచి,
బ్లాక్ సంచి, పెద్ద సంచి ఫామ్,
చేతులు ఆడించడము, చేతులు నలపడము, గోళ్ళు నమలడము, ఇవన్నీ కోతి చేష్టలు అంటారు, మంకీ డీడ్స్.
ఫామ్ అంటే బ్లాక్ పెద్ద సంచి.
ఈ కోతి చేష్టలు చేస్తే కోతి బుద్ధులు వస్తాయి. ఏ బుద్ధులు వస్తాయి? కోతి బుద్ధులు వస్తే మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా? చెడిపోతారు. అంటే మీకు చదువు రాదు, మార్కులు రావు, మొట్టికాయలు తింటారు, జీవితంలో కష్టాలు పడతారు. కాబట్టి మొట్టమొదటి ఇలా కూర్చోవాలన్నమాట, ఇది నేర్చుకోవాలి. వాడేం చేస్తున్నాడు, వీడేం చేస్తున్నాడు, వెనక వాడేం చేస్తున్నాడు, నీకు అనవసరం అది. నువ్వేం చేస్తున్నావో చూసుకో. నువ్వు సరిగ్గా వింటున్నావా, సరిగ్గా కూర్చున్నావా, అది గమనించుకో. ఇంకా వేరే విషయాలు అనవసరం.
అది గంగాధర్.
అర్థమైందా?
చెప్పింది అర్థమైందా ఇప్పుడు అందరికీ? బాబు ఇట్రా అమ్మ, ఇట్రా ఇట్రా, మైక్ పట్టుకో. నేనేం చెప్పాను చెప్పు కాస్త.